ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలకి అనుగుణంగా సీఎం చంద్రబాబు నాయుడు ఐదు అంశాలపై సంతకం చేయడం ఆయన అంకిత భావానికి నిదర్శనమని ఎమ్మెల్యే మొహ్మద్ నసీర్ అభివర్ణించారు. పొన్నూరు రోడ్లోని ఆయన క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నజీర్ మాట్లాడారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఇచ్చినట్లుగా విస్మరించాయని, కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం తొలి సంతకం చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని, గతంలో జగన్మోహన్ రెడ్డి అనాలోచిత విధానాల కారణంగా ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆరోపించారు. వైసీపీ పాలనలో ఇబ్బందులు పడిన వారికి అండగా ఉండటమే తమ పార్టీ ధ్యేయమని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికల మేనిఫెస్టో ద్వారా ప్రజలకు ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వాగ్దానాలు, ఐదు వాగ్దానాలను తన మొదటి మొదటి రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల మీద తొలి సంతకంతో పాటు ఐదు సంతకాలు చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మేమందరం కూడా గతంలో అనేక మంది రాజకీయ నాయకులను చూసాం. ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎక్కడ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. కానీ ఈరోజు ఒక కొత్త అధ్యయనానికి శ్రీకారం చుడుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పేద ప్రజలకు, రాష్ట్రంలో యువతకు, అలాగే రాష్ట్ర ప్రజలకు మనోధైర్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాలకి మొదటి ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితులు. అందులో భాగంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అనాలోచిత విధానాలతో, కక్ష సాధింపు ధోరణితో ప్రజల ఆలోచనకు తగినట్టు కాకుండా తనకిష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ చెప్పినటువంటి వాగ్దానాలను కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులు గురి చేసేటువంటి విధంగా పరిపాలన చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున అధికారాన్ని కట్టబెట్టినా కూడా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా, ఒక కమిట్మెంట్ కలిగినటువంటి లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు కార్యక్రమాల మీద మొదటి సంతకం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మెగా డిఎస్సి కార్యక్రమం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉద్యోగాలు లేక యువత అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి మెగా డిఎస్సి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం ఈరోజు మేము అందరం కూడా చూసాం. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈరోజు ఉద్యోగ కల్పనలో కానీ, అలాగే యువతకు అవసరమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఈరోజు ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఎవరికి ఎటువంటి స్కిల్ ఉంది, వారిని ఏ విధంగా డెవలప్ చేయాలి, రాబోయేటువంటి పది సంవత్సరాల పాటు యువతకు ఒక మంచి దశను దిశను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఆలోచించినటువంటి విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఒక మైలురాయిని దాటేటువంటి విధంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి దాదాపు లక్షల మంది యువతకు ఒక ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమానికి మొదటి దశలోనే సంతకం చేసి ప్రారంభించినందుకు చేతులెత్తి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులకి నమస్కరిస్తా ఉన్నాం. రెండో ముఖ్య ఆరోగ్యశ్రీ ఏదైతే అన్నా క్యాంటీన్లు పేదవాడు పట్టేడన్నం లేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఒక పల్లెటూరు నుండి పట్టణ ప్రాంతానికి వచ్చినటువంటి వారు హాస్పిటల్స్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, కోర్టుల్లో కానీ పనున్నటువంటి వాళ్ళు జేబులో చిల్లి గవ్వలేక తిండి లేక అలమటించేటువంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాల్లో చూసాం. అటువంటి పేదవాడి పొట్ట నింపేటువంటి కార్యక్రమానికి ఈరోజు పేదవాడి కష్టాల గురించి తెలిసినటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్నా క్యాంటీన్ను వెంటనే ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయడం, దీని ద్వారా రాష్ట్రంలో నూట తొంభై ఎనిమిది కేంద్రాలను ప్రారంభించి ప్రతి ఒక్క స్టేషన్లో కూడా వందల మందికి కూడా భోజనాలు పెట్టించేటువంటి కార్యక్రమం. పెన్షన్స్ ఇప్పుడు ఈ నెల ఏడు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధంగా ఏప్రిల్ నెల నుంచి బకాయిలు ఏదైతే ఉన్నాయో, ఏరియర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కలుపుకొని ఈ నెల ప్రతి పెన్షన్ హోల్డర్కి కూడా నాలుగు వేలు వచ్చేటువంటి పెన్షన్ హోల్డర్కి ఏడు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈరోజు ప్రజలు రోడ్ల మీద ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ముసల ముతకి పెద్దవారందరూ కూడా వారెంతో సంతోషంగా ఉన్నారు. చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినందుకు చాలామంది మా కార్యాలయాల దగ్గరకు వచ్చి డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసినందుకు, అలాగే సామాజిక భద్రత పెన్షన్లు పెంచినందుకు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు, అలాగే అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించినందుకు వారందరూ ఎంతో కృతజ్ఞతతో స్థానికంగా ఉన్నటువంటి నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా మరొకసారి వారందరూ ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.